మేము తెలుసుకోకుండా మమ్మల్ని ఎలా ఇస్తామనుకుంటున్నారు మీరు?
చెప్తామండి ఒక్కొక్కటి, చెప్పండి అమ్మా.
విద్య గురించి అడగాలంటే సకల జ్ఞాన సంపన్నుడు. ఇక సంపద గురించి చెప్పాలంటే సప్తగిరీశ్వరుడు. సంపదలో కొద్దువేముందండి?
సకల సంపదలు కూడా అన్నీ ఆయనయే కదమ్మా, ఇంకా ఆయనకి సంపద ఏముంటుంది?
దా రోజుకి మూడు కోట్ల నుంచి ఐదు కోట్లు, పదకొండు కోట్ల వరకు ఆదాయం వస్తుంది మా స్వామికి. లెక్క పెట్టడానికి పేద గొప్ప తేడా లేకుండా అంతా గ్రూపులుగా వచ్చి సేవ చేసుకుంటారు. అలా వచ్చారు కదా అని మా స్వామి ఏమి చిన్న చూపు చూడండి, ఉండటానికి షెల్టర్ ఇచ్చి మూడు పూట్ల భోజనం పెట్టి చక్కగా చూసుకుంటాడండి మా స్వామి. అలాంటిది మీ అమ్మాయిని ఇవ్వడానికి మీరు ఎలాంటి సందేహం పడద్దు.
భక్తుల్ని ఎంతో బాగా చెప్తున్నారు, బాగుంది ఆయన చూసుకునే విధానం భక్తుల గురించి అయితే ఓకే. ఒక జన్మలోనేమో సీతాదేవి అంటాడంట, ఒక జన్మలో రుక్మిణి రాధ అంటూ, ఏమిటది మరి? మా అమ్మాయిని ఎలా చూసుకుంటాడు అంతమంది?
మరి లోక కళ్యాణం కోసం ఒక్కొక్క యుగంలో ఇంకో అవతారం ఎత్తాల్సి వచ్చింది. మరి అటువంటప్పుడు ఒక్కో ఏ యుగానికి ఆ యుగానికి చూపించాలి కదా, మరి అమ్మవారు కూడా ఉండాలి
అంటే మీ స్వామి ధర్మరక్షణ, దుష్ట శిక్షణ, లోక కళ్యాణం కోసం చేస్తున్నారంటారు.
అంతే కదా. మరి
చాలా బాగా వెనకేసుకొస్తున్నారు, అంటే క్లియర్గా చెప్తున్నారు అనుకోండి, అద్భుతం.
ఇంకేమన్నా?
మా అమ్మాయిల గురించి ఏమైనా మీరు?
అబ్బాయి గురించి విద్యార్హతలు, చదువు అన్నీ అడిగారు. అలాగే మీ అమ్మాయి గురించి కూడా చెప్పండి, తెలుసుకుంటాం.
మీ అమ్మాయి యొక్క విద్య ఏంటి, ఉద్యోగం ఏంటి?
సకల జ్ఞాన సంపన్నురాలు మా అమ్మాయి అండి, సకల వేద స్వరూపిణి, అన్ని వేదాలను ఉపనిషత్తులను ఔపోసన పట్టింది మా అమ్మ. తన నాలుక పైనే సరస్వతీదేవి నాట్యమాడుతుంటుంది.
బాగానే ఉంది
ఎంతకంటే విద్యార్హతలు ఏం కావాలి?
విద్యార్హతలు బాగానే ఉన్నాయి కానండి, మరి మీ అమ్మాయి ఒక చోట కుదురుగా ఉండదంటారు.
ఏంటండి మరి
ఒక రోజేమో వాళ్ళింట్లో ఉంటే సాయంత్రానికి వీళ్ళింట్లో ఉంటుందంటారు. చంచల స్వభావం కలది మీ అమ్మాయిని అంటారు. మరి మీ అమ్మాయిని చేసుకుంటే మా ఇంట్లో స్థిరంగా ఉంటుంది అంటారా, మళ్ళీ ఎటు వెళ్ళిపోతా డిమార్ట్కి, రిలయన్స్ మార్ట్కి?
స్థిర ఒక్క నిమిషం. స్థిరలక్ష్మిగా మీ ఇంట్లోనే కొలువు ఉండాలి అంటే ఆ ఇల్లు శుచి శుభ్రత పాటించి తీరాలి. వివాదాలకి గొడవలకి అనేది తావు ఉండకూడదు. అత్తగారు కోడలు గారు ఎంతో అన్యోన్యంగా, సరే ఇవాల్టి అంత జాయింట్ ఫ్యామిలీ లేవనుకోండి పర్వాలేదు, అలా మిత భాషిణి అయి చక్కగా సరళ స్వభావర చక్కగా మాట్లాడుతూ వినయంగా ఓర్పుగా భూమాతతో సమానంగా ఉండి ధర్మరక్షణ, నిత్య దీపారాధన, గోవింద శివనామస్మరణ ఎక్కడైతే జరుగుతుందో మా అమ్మ అక్కడికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
సరే అండి,
బాగుందండి. ఉదయ సంధ్య వేళల్లో అంతా మంచిగా ఉండాలి అని అంటారు. అయితే మధ్యాహ్న సమయంలో ఎలా ఉన్నా పర్లేదంటారా?
అలా అని కాదండి, ఎప్పుడూ మితభాష అయి సరళ స్వభావమైన మాట ఉండి చిరునవ్వుతో అబ్బా ఎప్పుడు చూసినా ఆ మొహం చూడు అన్నట్టుగా అబ్బా ఎంత బాగా మాట్లాడుతోంది.